అందరికీ నమస్తే నుల్లా, welcome to saaf seeda muchata. ఈ పాదం దివ్య పాదం, ఎంత అదృష్టవంతులో నా Telangana పబ్లిక్. ఇట్లా congress పాదం మోపుడు, అట్లా కరువు కథకళి డ్యాన్స్ ఆడుడు వెరీ కామన్ అయిపోయింది ఎన్నడు సందో. పదేండ్ల కాలంలో నీళ్ళ కరువు లేని రాష్ట్రంగా Telangana ను కేసీఆర్ తయారు చేస్తే వచ్చిన ఏడు నెలల్లోనే నీళ్ళ కరువు రాష్ట్రంగా మార్చి congress కు కరువుకు అవినాభావ సంబంధం ఉంటుందని మస్తెరక చేసిండ్రు. ఒకప్పుడు కేసీఆర్ సారు ఓ మాట అన్నాడు, గాడిద ఉంటేనే గుర్రం విలువ తెలుస్తుంది అని. నిజంగా కూడా congress కు ఓట్లేసిన జనాలు గదే పీలైతుండ్రట. అట్టిగా కేసీఆర్ను ఓడగొట్టి తినే కుట్ల మన్ను పోసుకున్నట్టు అయిందని బొబ్బ పెడుతున్నారట. పుష్కలంగా నీళ్లున్న Telangana లో జోరు వర్షాకాలంలో వానలు పడాలనని పూజలు చేసి దేవుళ్ళకు మొక్కే కాడికి తెచ్చిండ్రు ఈ పాలకులు. సిద్దిపేట జిల్లా జగదేవ్పూర్ కాడ వానదేవుడు కరుణించు, నాలుగు వానలు కురిసిపో, మా చేన్లు ఆగమైతున్నాయి, ఇత్తనాలు అలికి కూసున్నాం, ముఖం సాటేసినవు జర వాపస్ రా అని పాటలు పాడుకుంటా వానదేవుణ్ణి కరుణించమంటున్నారు. congress సర్కార్ వస్తే ఇసొంటి సీన్లు కనబడకుంటే వార్త గాని కనిపిస్తే వార్త ఏమున్నది? congress ఏడుంటే కరువాడుంటది, పాదమేం అసొంటిదని ఎక్కిరిస్తుండ్రు సోషల్ మీడియాల జనం.